నమస్కారం, Today Vgr కి స్వాగతం.
ఇక్కడ వస్తారు సార్.
కాలేజీని అక్కడ షిఫ్ట్ చేస్తామంటేనే ముప్పై ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది నలభై నలభై మూడు.
కొంచెం
ఇది కొన్ని కొన్ని
ఇక్కడ ఈ బిల్డింగ్ కి అవతల టూ అండ్ హాఫ్ ఏకర్స్ దాంట్లో ఒక ఐదు ఆరు దాంట్లో
దాని లోపల
హౌస్ కన్స్ట్రక్ట్ చేయలేదు సార్, అవి యాక్షన్ అయినాయి.
ఇది ఫోర్టీ సెవెన్ ఫిఫ్టీ టూ అది కూడా
వెళ్ళిపోతాయి సార్. దానికి
వాటిని కూడా ఇటు షిఫ్ట్ చేయమని మేము అడిగాం.
అది కూడా ఇక్కడికి వచ్చేస్తే
సర్దుకునేస్తాం సార్.
మాకు ప్రాబ్లం
ఇదంతా కూడా కాలేజ్ గ్రౌండ్ ఉపయోగపడుతుంది సార్.
మొన్న నాడు నేడులో thirty five lakhs compound sanction అయింది. బట్ ఈ ఇష్యూ వల్ల మేము కాంపౌండ్ కట్టడానికి లేకుండా రిటర్న్
ఎక్కడ పెట్టాలి?
మాకు సైట్ అలాట్మెంట్ జరిగింది కానీ హద్దులు
ఇది ఇక్కడే షిఫ్ట్ చేయాలి. టెన్ ఫోర్ ఫోర్ ఇక్కడే షిఫ్ట్
కలర్ తక్కువ.
ఫోర్ ఫీట్స్ అటు ఇటు ఉంది సార్.
సో అది సిక్స్టీ కూడా అక్కడ అక్కడ కన్స్ట్రక్షన్ జరగలేదు.
అక్కడనే చేసుకుంటాం సార్ మేము.
కన్స్ట్రక్షన్ జరగలేదు.
జరగలేదు.
సో అది కూడా అక్కడే షిఫ్ట్ చేయాలి. బట్ ఇది ట్వంటీ ఫోర్టీ కదా, ట్వంటీ
ట్వంటీ ఫార్టీ ఉంది సార్, ట్వంటీ సెవెంటీ ఉంది సార్.
బట్ ఇక్కడ మీరు ఫోర్టీ సిక్స్టీ ఎందుకు?
కమర్షియల్ కింద commercial కింద వస్తుంది.
ఇది residential commercial sir, last commercial.
బట్ మీకు సేమ్ సైజ్ ఇస్తారు కదా.
సార్ ఈ కమర్షియల్ ఇది ఇది కూడా కమర్షియలే సార్.
ఈ లేఅవుట్ లో కమర్షియల్ అనేది ఇచ్చారు సార్ దీన్ని.
నేను అది నాకు అర్థమైంది.
ఇది అట్లా వచ్చేస్తుంది ఆ లైన్.
ఈ సిక్స్టీ మీకు ఇలా షిఫ్ట్ చేస్తే ఇక్కడ కూడా ట్వంటీ సెవెంటీన్ ఇవ్వాలి కదా.
అంటే
పర్లేదు సార్, ఈయన అక్కడే ఉంటారు,
అక్కడ
ఇది అక్కడ ఏం ఇష్యూ లేదు.
ఈయన అక్కడే ఉంటారు, ఏం
ఏం ఇష్యూ
ఆ డిష్
లేదు.
ఇది ఫైవ్ ఎక్కడ నుంచి వచ్చింది నాకు అది చూపించండి.
లేదు, మాదే ఇష్యూ.
వన్ టూ త్రీ ఫోర్
ఫైవ్ ఇక్కడ ప్లాట్ అయిన ఒక ఆయన అడిగాడు సార్.
అది కాదు,
హనుమంతరావునా?
త్రీ not వన్లో వన్ సార్ నెంబర్ సార్ మొత్తం సార్.
అది నాకు అర్థమైంది. ఈ ఫైవ్ మీరు ప్రపోజ్ చేశారు కదా,
అవి ఫోరే సార్.
ఫైవ్ ఉంది, four
Four
four అది
five
three five seven eight nine
three five seven eight nine.
మా
అచ్చయ్య
వీళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళు ఇక్కడ షిఫ్ట్
మా సార్
నాలుగే కదా, ఐదు ఇంకో
చేద్దాము.
నాలుగు నాలుగు
వాళ్ళు
నాలుగే నాలుగే.
నాలుగు ఎవరెవరిది?
ఏ నెంబర్ చెప్పు.
మూడు ఐదు ఏడు కలెక్టర్ గారు
త్రీ ఫైవ్ సెవెన్ ఎయిట్ ఉంది, నైన్ లేదు.
అంతే
So thirty six thirty nine forty forty three thirty six thirty nine forty forty ఈ నాలుగుకి ఇక్కడే ఫోర్
ఈ నాలుగు
ఇక్కడ
ఇద్దాము.
ఇక్కడే ఇచ్చారు sir.
Three five seven eight three five seven eight ఇక్కడ వరకు అవుతుంది.
ఇప్పుడు అలాట్మెంట్ కూడా కానీ ఉంటే ఇక్కడికి రావాలా?
అంత కంప్లీట్గా కాలేజీకి ఇవ్వమని చెప్పి అప్పుడు మేము అడిగాం సార్.
అదే ఈ ట్వంటీ ఫీట్ రోడ్ వరకు కాలేజ్ వస్తుంది.
సార్ షేక్ కరీం సార్ సార్
ఎవరు
ఫైవ్ ఫైవ్
కానీ ఉన్నారు సార్.
సో ఇప్పుడు ఎవరు కన్స్ట్రక్షన్ చేయలేదు ఇక్కడ,
ఫైవ్ ఇదైతే ఖాళీగానే ఉంది.
లేదు
ఎవరు కన్స్ట్రక్షన్ చేయలేదు.
లెవెన్
బట్ ఇప్పుడు ఈ భూమి ఎవరి పేరు మీద ఉంది? ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు ఇది వన్ నైంటీ నైన్ ఫైవ్ ఇది ఇది ఆప్షన్ జరిగింది కదా.
లెవెన్ జరిగేసి ఈ నెంబర్లో లెవెన్ ప్లాట్స్ ఆప్షన్ జరిగింది.
సో బేసికల్లీ అది ఇప్పుడు
Sir one ninety nine five five sir ఇది
ఎంఆర్ఓ గారు వన్ నైంటీ నైన్ ఫైవ్ మొత్తం ఎక్స్టెంట్ ఎంత?
మనం
One point three two sir.
One point three two one point three two. ఇక్కడ ఎవరిది పేరు?
Abdul Karim
Abdul Karim Saheb,
అంతా కూడా సమితికి హ్యాండ్ ఓవర్ చేసేసి సార్, గవర్నమెంట్ అక్వైర్ చేసి దా
గవర్నమెంట్ ఎక్వైర్ చేసిన ల్యాండ్ సార్
ఎప్పుడు అక్వైర్ చేశారు చేశారు ల్యాండ్?
దాన్ని సమితిలో చేసి వాళ్ళకి ఇది
సెవెంటీ ఎయిట్లో సార్.
సార్ అప్పటి నుంచి ఇప్పటి వరకు స్టిల్ ఇప్పటి
ఉంది సార్. అప్పటి నుంచి కూడా
ఏం లేదు సార్,
వరకు ఈజీ సార్.
ఇది మధ్యలో ఒక ఇది ఇది చేశారు సార్.
ఎవరికి ఎక్వేరియం ఏం చేయలేదు సార్,
ఏం చేయలేదు సార్,
మా దగ్గర ఉన్నాయి సార్ అది
మా వైపు నుంచి ఏం జరగలేదు సార్.
మా వైపు నుంచి ఏం లేదు. అక్కడ బిల్డింగ్స్ ఉన్నాయి, ఆ బిల్డింగ్స్లో కాలేజ్ హాస్టల్స్ నడిచాయి.
ఎక్కడ ఆడెప్పుడు బిల్డింగ్
సమితి బిల్డింగ్ అని వన్ నైంటీ నైన్ బార్ ఫార్ అని
సమితికి ఇచ్చారు.
దీన్ని ట్వంటీలో డిలాకెట్
ఈ ఉపయోగించారు సార్.
అది ట్వంటీలో అయిందిలే.
చేసి కావాలని యాడ్ చేసి ఉన్నారు సార్.
ఇక్కడ కూడా అబ్దుల్ కరీం సాహెబ్ ఉంది కదా.
ఇదండి సార్ ఇక్కడ సమితి బిల్డింగ్ ఇది మొత్తం వీళ్ళు రెండు ఉన్నాయి సార్. ఈ రెండిట్లో రెండు వందల రెండు నూట తొంభై తొమ్మిది బార్ ఐదులో ఉంటే రెండు అబ్దుల్ కరీం అబ్దుల్ కరీంతో ఇక్కడ వచ్చేసి ఇక్కడ
ఈ వన్ నైంటీ నైన్ ఫోర్ ఎవరి పేరు మీద? నేను వన్ నైంటీ నైన్ ఫోర్ ఎవరి పేరు మీద? ఇది
సార్ దంపెల్లాన్ని వాళ్ళు కూడా ఇచ్చేస్తారు.
దంపల్ రమణయ్య
రమణయ్య సార్ వాళ్ళు
పిల్లరా
ఫోర్ మెంబర్స్ దగ్గర
కూడా సమితి బిల్డింగ్కే ఇచ్చేస్తారు సార్.
అతను ఇప్పుడు క్లెయిమ్ చేస్తుంది.
లేదు లేదు వాళ్ళందరూ ఇచ్చేసారు సార్.
ఇప్పుడు వన్ నైంటీ నైన్ ఫోర్లో ఏ పేరు వస్తుంది అడంగల్కి?
అప్పుడు ఈ మధ్యలో మార్చినాటి సార్ ఇవన్నీ.
వెబ్లైన్లో ఏ పేరు ఉంది? ఇది అదే వన్ నైంటీ నైన్ ఫోర్ యార్.
అదే సార్, ఇవన్నీ కూడా ఇప్పుడు ఇచ్చినారు సార్. ఇది ఒక్కటే మారిందంటే ఇది ఒక్కటే మారిందంటే ఎట్లా సార్?
మాది మారలేదు సార్.
రెండు వందల రెండు ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్ కట్టేస్తున్నారు. అబ్దుల్ కరీం పేరుతో ఉన్నది కూడా మున్సిపల్ ఆఫీస్ ఆల్రెడీ కట్టేస్తున్నారు. ఎకరా ముప్పై రెండు సెంట్లు.
ఎక్కడ కట్టున్నారు?
సార్ చెప్తున్నా.
ఆ, అట్లా కాదు, చెప్పాలి కదా. కట్టేసి ఉన్నారని మీరంటే మేము మాకు తెలవాలి కదా.
తెలియదు కదా, నీ తెలియకుండా నేను నిన్ను మాట్లాడకూడదు. సార్ ఉన్నప్పుడు సార్తో మాట్లాడు.
అవును, అంతవరకు కట్టేసి ఉన్నారని అంటే కరెక్ట్ కాదు.
నువ్వు తెలియనప్పుడు నువ్వు ఊరికి కట్టున్నారులే, నీ తెలియకుండా నువ్వు వచ్చావు కూడా.
చూద్దాం, సార్ని తీసుకుపోయి చూద్దాం.
ఇది నా వెళ్ళిన తర్వాత నా వెళ్ళిన తర్వాత మీ Two hundred two survey number ఎందుకు నాకు చూపిస్తారు మీరు?
ఓకే ఓకే సార్, ఓకే. దాన్ని చూసి
సార్, మా- మా పేరు మీద ఉంది సార్ అది.
మా పేరు మీద ఉంది సార్ అది.
అది ఎట్లా వచ్చింది?
ఆ ఈసీ సర్వే నెంబర్ సంబంధమే లేదు కదా. వన్ నైన్టీ నైన్ ఫైవ్ చూపించండి.
వన్ నైన్టీ ఫైవ్ ఉంది సార్.
ఇది టూ హండ్రెడ్లో టూ ఉంది.
అవును సార్, అది కూడా మున్సిపల్ ఆఫీస్ కట్టున్నారు సార్.
టూ హండ్రెడ్లో టూ లేదు కదా ఇక్కడ.
అప్పటి నుంచి ఎంజాయ్మెంట్ కూడా ఉంది సార్.
ఇది ఎప్పుడు రాశారు? ఇప్పుడు రీసెంట్గా ఇక్కడ ఎవరు ఉన్నారు ఎంజాయ్మెంట్కి?
ఎవరు లేరు సార్.
ఇప్పుడు మేము ఉన్నాం సార్. మేము ఇప్పుడు వరకు దాన్ని మేము క్లీన్ చేసుకోవటం, మేము చేయటం అంతా మేమే చేస్తున్నాం సార్.
మా హ్యాండ్
మా హ్యాండ్ ఓవర్లో ఉంది, మేమే క్లీన్ చేస్తున్నాం.
ఎందుకన్నా అక్కడ ఏమన్నా మీరు ఇచ్చారా?
నీతో మాట్లాడాల నేను సార్తో మాట్లాడుతూ నువ్వు మాట్లాడుకో. మేమే క్లీన్ చేసుకొని మాకు ఇచ్చిన మేము పాడుకున్న తర్వాత మాకు ఇవన్నీ కూడా కలెక్టర్ గారు ఇక్కడ చూపిస్తేనే వాటిని మేము సైట్ మీద చూసి మేము పాడుకున్నాం. యాక్షన్లో పాడుకున్నాం. కలెక్టర్ గారే పెట్టి పిలిస్తేనే మేము పోయి అది చేస్తాం.
హ్యాండ్ ఓవర్ చేశారు.
నోటీస్ ఇస్తేనే నోటీస్ మేము పోయింది.
వాళ్ళిద్దరు
అవునా, అక్కడే
అయిపోయింది ఆల్రెడీ. రిజిస్ట్రేషన్స్ కూడా అయిపోయింది. రిజిస్ట్రేషన్స్ అయిపోయింది.
Ninety nine four and ninety nine one ninety nine four and five.
Old board one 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 board four and five club నుంచి కలిపి
సమితి బిల్డింగ్ ఇచ్చారు. డాక్యుమెంట్ ఎక్కడ ఎవరు ఇచ్చారు?
బిల్డింగ్ టెంపరీగా వాడుకు
అది ఓకే, బట్ కాలేజ్కి ఎప్పుడు ఇవ్వడం జరిగింది ఇది?
వాడుకున్నారు.
సిక్స్టీ ఎయిట్ సార్ కాలేజ్. అప్పటి నుంచి కాలేజ్ హ్యాండ్ ఓవర్లోనే ఉంది.
ఇవ్వడం జరిగింది బిల్డింగ్.
సిక్స్టీ ఎయిట్ నుంచి ఇది హ్యాండ్ ఓవర్లో ఉంది.
బిల్డింగ్ కాలేజ్కి ఎప్పుడు ఇవ్వడం జరిగింది?
ఇవ్వలేదు. ఆ రికార్డు అంతా మా దగ్గర.
Thirty point eight
building ఏంటంటే సమితికి వాళ్ళే మండల్స్ వచ్చాయి కదా ఎయిటీ ఫోర్లో.
కాలేజ్ అక్వైర్ చేశారు.
ఎయిటీ ఫోర్లో మండల్స్ వచ్చిన తర్వాత
మన ఊర్లో ఉండదని చెప్తున్నారు సార్. దీని ముందు ప్రిపేర్ ముందున్న వాళ్ళని అడిగితే
సమిత లేకపోతే
government building funds, government funds
donate చేశారు.
లేదు. సమితిది గవర్నమెంట్ బిల్డింగ్ అయితే గవర్ మండలం తర్వాత మండల ఆఫీస్ వేరే.
సార్ చెప్పేది ఇది ఎలా వచ్చింది?
గా- సమితికి government acquire
One ninety nine One ninety nine five కి ఎలా వచ్చింది?
కాలేజీకి రాలేదు, వచ్చింది సార్.
సమితికి
సమితికి ఇచ్చారు సార్. సమితి బిల్డింగ్ కాలేజీ వాళ్ళు హాస్టల్కి వాడారు.
అది ఈ డాక్యుమెంట్ పరంగా ఇది ఇప్పటివరకు పాత సబ్ కలెక్టర్ గారు వచ్చిన అప్పుడు ఈ డిస్కషన్ రాలేదా?
అప్పుడు ఈ ఇష్యూ
వచ్చారు సార్, కిరణ్ సార్.
ఎలా?
కిరణ్ సార్ చూశారు సార్, ఆయన కూడా చెప్పారు.
ఓ చూస్తే బట్ ఇది ఇది సమితికి సమితి నుంచి కాలేజ్ వచ్చింది.
సమితి బిల్డింగ్
సమితికి ఎఫ్ఎల్ఆర్ ప్రకారంగా భూమి ఒక మనిషి పేరు ఉంది. ఆ మనిషి నుంచి సమితికి ఎలా వచ్చింది, సమితి నుంచి ఇక్కడ ఎలా వచ్చింది, అది డాక్యుమెంట్ నేను కూడా అడుగుతాను మీకు.
అది మనకి ఆఫీస్లో ఉన్నాయి అని అన్నారు.
నా ఆఫీస్కి ఉందా లేదా అది ఓకే, నేను చెక్ చేస్తాను. మీ ఆఫీస్కి కూడా చెక్ చేయండి.
చూస్తాను.
అది తాలూకా ఆఫీస్ కదా, ముందు.
అవును సార్.
సో ఇక్కడ పాత రిపోర్ట్ ఉన్నాయి.
ఫోర్ ఫైవ్లో త్రీ ఎస్సీ సార్, డిస్ట్రిక్ట్ ఫోర్లో హాస్టల్ ఉంది సార్. హాస్టల్ హాస్టల్ ఉంది సార్ ఫోర్లో.
సార్ సమితి సమితి సైట్ని మున్సిపల్ ఆఫీస్కి సోషల్ హాస్టల్కి ఎలా
ఇప్పుడు ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ ఉంది, బట్ అది బయట ఉంది.
ఆ, ఉంది సార్. ఆ, సమితి స్థలం అది కూడా క్వార్టర్స్ ఉన్నాయి, సమితి క్వార్టర్స్ ఉన్నాయి దాంట్లో.
ఏం సంబంధం?
హాస్టల్ సార్, ఇదంతా హాస్టల్.
సమితి అంటే ఏ సమితి?
అంటే అప్పుడు తాలూకాస్ ఉన్నప్పుడు ఆ, మండల ఆఫీస్ బదులు సమితి బిల్డింగ్ ఉండే, సమితి ఆఫీస్ ఉండే.
పంచాయత్ సమితి,
పంచాయతీలు సమితులు.
బేసికలీ Block development
మండలం.
Eighty four sir.
B D O.
B D O B D O.
Latest ఇది కూడా హాస్టల్, ఇదంతా మొత్తం.
ఇది సమితి బిల్డింగ్ ఇక్కడ ఉండేది, ఇక్కడ క్వార్టర్స్ ఉండేది సార్, సమితి క్వార్టర్స్ ఉండేది ఎంప్లాయీస్కి. మొత్తం విశ్వోదయ హాస్టల్కి వాడేవాళ్ళు. ఆ, నా టూ థౌ రెండు వేల ఏడులో ఆక్షన్ జరిగినప్పుడు ఈ హాస్టల్ వైండప్ చేశారు.
సో ఒకటి టెన్కి ఇక్కడ షిఫ్ట్ చేయడానికి నేను కలెక్టర్ గారికి ప్రపోజల్ ఆల్రెడీ పంపించడం జరిగింది, నేను కూడా పంపిస్తాను.
ఓకే సార్.
ఈ నాలుగుకి కూడా నేను ఈ వన్ నైంటీ నైన్ ఫోర్కి ఇష్యూ లేదు కదా, వన్ నైంటీ నైన్ ఫోర్కి మనం ఇస్తాము.
ఉమ్, ఉమ్.
ఇక్కడ one two three four five six seven eight nine ten eleven eleven మనిషి. తర్వాత ఈ థర్టీ టూకి కూడా ప్రాబ్లం ఉంది కదా, ట్వెల్వ్ మనిషికి ప్రాబ్లం ఉంది.
అవును సార్.
ఈ ట్వెల్వ్కి ఎలా ఎక్కడ ఇవ్వాలి?
వస్తాయి సార్.
ఇది వెకెంట్ ఉన్నాయి కదా
సార్. మా రిక్వెస్ట్ ఏంటంటే వీటన్నిటిని కూడా తీసి ఇటే అడ్జస్ట్ చేసి దీన్ని అంతా కూడా జూనియర్ కాలేజీకి ఇస్తే ప్రింట్ వీళ్ళు బౌండరీ ఇది ప్రహరీ కట్టుకుంటారు.
కాదు సార్, గవర్నమెంట్ సైట్ అప్పుడు కూడా ఉంది చూడండి సార్. దీంట్లో కూడా మనల్ని ఇది కరీం సాహెబ్ అనే పేరుతో సమితి బిల్డింగ్ రెండు వందల నూట తొంభై తొమ్మిది బార్ ఐదు కూడా సమితి బిల్డింగ్ ఇచ్చారు. రెండు వందల బార్ రెండు కూడా సమితి బిల్డింగ్ ఇచ్చారు.
అది
ఇప్పుడు దొంపెల్ల రవణ అనేది కూడా ఆయన కూడా డొనేట్ చేశారు, ఆయన కూడా అది అక్వైర్ చేసినట్టు ఇది కూడా ఇచ్చారు.
యూనిట్ కాదు, అక్వైర్ చేశారు
ఇప్పుడు అది క్లియర్గా అతను అగ్రి చేస్తే నాకు ఏమీ అది ఇది- ఇలాంటి ఇష్యూ కోర్టుకి సెటిల్ అవుతుంది.
చూడండి సార్, మనకి అదే సార్. ఫైల్. ఫైల్ మన దగ్గర ఉంటాయి కదా సార్. మనం
నేను అది నేను చెక్ చేస్తాను. నా ఆఫీస్కి ఉంటే, ఇతను ఆఫీస్ ఎంఆర్ఓ గారి ఆఫీస్కి ఉంటే, లేకపోతే కలెక్టర్ గారు నెల్లూరు ఆఫీస్కి ఉంటే అది నేను
సబ్ డివిజన్ చేశారంట సార్. పాత వాళ్ళని అడిగితే అప్పుడు చెప్పారు సార్. సబ్ డివిజన్ చేసినప్పుడు ఇవి అన్నీ చేశారని చెప్తున్నాను.
ఈ ఎవరినైనా షిఫ్ట్ చేయాలంటే ఈ ఈ సిమెంట్ రోడ్ సార్, దీనికి ప్యాన్ ప్యారలల్గా ఇక్కడ ఇక్కడ దాకా కే- కేటాయించవచ్చు సార్.
సో బేసికలీ మనకి ట్వెల్వ్ ఇది, thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen. అదే ఇది కూడా కావాలా మీకు?
అవి కూడా.
అక్కడ దాకా వస్తే కాలేజీకి ఇబ్బంది లేకుండా లోపలికి కాంపౌండ్ దాకా.
భూమి అన్నప్పుడు మన భూమిలోనే కదా సార్ మేము పాడింది కూడా, మన భూమిలోనే చూపించమని సార్ మేము చెప్పింది.
షిఫ్ట్ చేయగలమా కదా?
చేసుకోవచ్చు.
అది ఒకటి. అన్ని ట్వంటీ సిక్స్కి ఈ మీ twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty ఈ సిక్స్ ట్వంటీ సిక్స్కి ఈ వేకెంట్కి షిఫ్ట్ చేయగలమా కదా?
చేసుకోవచ్చు సార్, కానీ మేము అందరు కూడా ఇక్కడే కదా సార్ మొత్తం మనకు గవర్నమెంట్ చూపించే ఇంపార్టెంట్ కావాలి సార్ మాకు కావాల్సింది.
అది ముందుగా అది ట్రై ముందుగా అది ట్రై మీకు ఫస్ట్లీ నేను ఫైండ్ అవుట్ చేస్తాను. మీ ఆఫీస్కి ఖచ్చితంగా రికార్డ్స్ కనీసం ప్రతి రికార్డ్ సెర్చ్ చేయాలి.
అలాగే
ఎలా వచ్చింది ఇది రిజిస్ట్రేషన్ జరిగినప్పుడు అది మీ ఆఫీస్కి ఖచ్చితంగా డాక్యుమెంట్ ఉండాలి.
ఉన్నాయి సార్, సబ్ అన్నీ ఉన్నాయి
తాలూకా ఆఫీస్కి ఖచ్చితంగా ఉండాలి డాక్యుమెంట్.
అలాగే
ఆ డాక్యుమెంట్ పరంగా సమితికి ఇవ్వడం జరిగిందా లేదా, ఈ మనిషి సమితికి డొనేట్ చేశారా, సమితి నుంచి కాలేజ్కి ఎలా వచ్చింది, ఆ లింక్ నాకు కావాలి. పాత అడంగల్ అన్నీ కావాలి నాకు. అప్పుడు ఎప్పుడు ఇవ్వడం జరిగింది సమితికి?
Sir.
Seventy eight seventy nine
Seventy eight
college establish అయింది సిక్స్టీ ఎయిట్ సార్.
నాకు అప్పుడు పుట్ట అడంగల్ చిన్న అడంగల్ ఏమేమి ఉంది అది ఖచ్చితంగా సెర్చ్ చేయాలి. ప్రతి అడంగల్కి చెక్ చేయండి. ఓకే, అది ఆర్ఓఆర్కి ఏముంది, టెన్ వన్కి ఏముంది, టెన్ వన్కి అప్డేట్కి ఏముంది, అది అన్ని డాక్యుమెంట్ నాకు కావాలి.
అలాగే
సార్. ఇది పేపర్ మొత్తం పబ్లిక్ వేసే చేశారు సార్. ఆ రోజు కూడా ఎవ్వరు రాలేదు సార్ యాక్షన్ వేసినప్పుడు కానీ, ఇది మాది అని ఎవ్వరు కలెక్టర్ దగ్గర కానీ ఎవ్వరు ఎవడు ఒక కాగితం కూడా ఇవ్వలేదు సార్.
యాక్షన్ వేసినప్పుడే కానీ మొన్నటి వరకు ఎవరు రాలేదు సార్.
ఇది యాక్షన్ వేసినప్పుడు కూడా కలెక్టర్ గారు బహిరంగంగా కస్తూరిబాయి కళాక్షేత్రంలో యాక్షన్ పెట్టినప్పుడు ఎవరు కూడా ఈ సైట్ మాది అన్నవాడు లేదు.
పేపర్లో వచ్చింది, అన్ని పేపర్లలో ఆక్షన్ ఆక్షన్ నోటీసు పేపర్లో వచ్చింది.
మేము రెండు వేల ఇరవైలో సర్వే చేయమని చెప్పి మన వాళ్ళు వస్తే అప్పుడు ఆ సర్వేలో ఒకరెవరో పాత పేరు ఉందని అప్పుడు చేసి అప్పుడు పుట్టించుకుని వచ్చింది భూమి అది చేసుకున్నట్టు తప్ప
వెంకటగిరి రాజాస్ గారు వచ్చి యాక్షనే పెట్టొద్దని చెప్పేసి ఆంప్లికెంట్ చేశారు సార్.
ఇది సమితి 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 సైట్ అని ఆల్రెడీ వాళ్ళకి కాలేజీ వాళ్ళకి కూడా
అయినా గోడలు దూకిపోయి యాక్షన్స్ చేశారు సార్. యాక్షన్స్ పాడేదానికి లేదు, కాలేజీకి మేము డొనేట్ చేశామని చెప్పేసి వెంకటగిరి రాజాస్
sir మే మా మా ఈ రిప్రజెంటేషన్
సమితి అనేది ఎట్లా వస్తుంది సార్? ఇది కూడా మన రికార్డు కాదు కదా సార్ మాది.
చెప్పారు సార్.
ఏం ఏం లేదు, చదవండి. తర్వాత ఇక్కడ నుంచి వారికి ఏ అగ్రిమెంట్ ఏ ఏ పరంగా వన్ నైంటీ నైన్ ఎలా వచ్చి ఏది వచ్చింది, సేమ్ సంవత్సరానికి వన్ ఫైవ్ నుంచి వచ్చిందా లేదా కూడా రిటర్న్కి అడిగింది, రిటర్న్ అయింది సర్వీస్. తర్వాత కమిటీ నుంచి స్కూల్కి ఎలా మీ ప్రిన్సిపల్ గారు మీ డాక్యుమెంట్ లేదా డాక్యుమెంట్
ఇది డిగ్రీ కాలేజ్ ఇంతకుముందు డిగ్రీ కాలేజ్
డిగ్రీ లేదా
అదే అక్కడ దగ్గరే ఉండేది సార్.
లేదు సార్, మొత్తం ఈ దీంట్లో ఉన్నారు సార్. దానికి జస్ట్ అనవసరంగా వాడుకోవడం యాక్చువల్గా మనకు అప్పుడు డాక్యుమెంట్ సార్.
సార్ నేను ఒకసారి మీకు అన్నీ పెట్టాను కదా వాట్సాప్లో, ఈ ప్రింట్అవుట్ తీసారా?
టూ not వన్కి ఇష్యూ లేదు మా issue one ninety nine four one ninety nine
అవును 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 sir.
two nought one
ఆయన దగ్గర.
ఎవరి నుంచి ఎవరికి వచ్చింది? మీ మీ ఆఫీస్కి అన్ని రికో అన్ని రిపోర్ట్స్ ఫైవ్ డేస్కి ఇది అన్ని ఎక్స్పెక్ట్ చేయండి కదా. ఈ సర్వే మూడు సర్వే నెంబర్.
చేస్తే ఏది మారదు,
బట్ అప్పటి వరకు మీరు ఇక్కడ ఏమి చేంజ్ చేయడానికి వీలు ఫైవ్ సెవెన్ డేస్ ఇది అన్ని ఎక్స్పెక్ట్ నాకు కొన్ని టెన్ ఫిఫ్టీన్ డేస్
అట్లాగే చేస్తాం మాకు అందరూ కూడా
అండ్ ఏదైనా సరే ఇలా చేస్తే ఇలా చేస్తే రికార్డ్ ప్రకారంగా ఇప్పుడు ఇతని దగ్గర ఉన్నాయి, ఇతను క్లెయిమ్ చేస్తారు. వేరే వారికి భూమికి ఆక్రమించేస్తే అది ఖచ్చితంగా మీకు పోలీస్ కేసు కూడా
చేసి నిన్న అడిగినాము, ఆడ ఆపేసాం అన్నారు. మేము మీ దగ్గర చేసుకుంటాం, మేము ఇవాళ అందరూ వచ్చి కలిసాం.
సార్ మాకు బ్రోచర్లో మ్యాప్ అక్కడ చూపించి నెంబరింగ్ ఇచ్చి యాక్షన్ పెడితేనే అప్పు సప్పు తెచ్చి పడుకున్నాం సార్. ఇక్కడ ఏమన్నా అంటే మేము రాం కదా, మేము మోసపోయినట్టే కదా సార్. అప్పుడు అది కాదు అంటే సార్ సర్వే కరెక్ట్గా చూసుకోవాల్సింది.
పేపర్లో వచ్చింది, అందరూ పాల్గొన్నారు, డబ్బులు కట్టారు,
ఒకరోజు జరిగింది
కాదు, ninety five one ninety nine four sir అడుగుతున్నది.
వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, ఎప్పుడు
అది
వేరే
హండ్రెడ్ పర్సెంట్ కరీం సాహెబ్
మధ్యలో
అది ఓకే సార్, కరెక్ట్ సార్. అది
అమ్మతల్లి ఉంది సార్, కావాలంటే సత్యం. ఆ విధంగా అట్లాంటి డూప్లికేట్ మాట్లాడొద్దు సార్. ఏదన్నా ఉంటే రీజన్ గా మాట్లాడుకుంటాం. మాకు మాకు కావాలని అడగండి. సత్యం చేయమంటే ఖురాన్ మీద సత్యం చేస్తాం సార్.
చూపిస్తుంది మనం
ఎక్కడ ఏ విధంగా రికార్డ్ చూపిస్తా ఉంది కదా సార్, సార్ రికార్డ్ చూపిస్తా ఉంది కదా సార్, రికార్డ్ అయితే చూపిస్తా ఉంది కదా సార్.
మీరు
ఆ విధంగా అంటే కదా తప్పు కదా సార్.
నా వెళ్ళిన తర్వాత మీరు ఇద్దరు మాట్లాడచ్చు. నా ముందుగా ప్రశాంతంగా మీరు మీ పాయింట్ చెప్పండి. మీరు ఇక్కడే ఉన్నారు. వాళ్ళ సమితికి ఎలా హ్యాండ్ ఇచ్చారు, సమితి నుంచి తర్వాత నేను అది రిజిస్ట్రార్ ఆఫీస్కి చెక్ చేస్తాను. సమితి నుంచి ఏ సర్వే నెంబర్ మీ కొన్నిటికి వచ్చింది, ఏ సంవత్సరం అట్లా డాక్యుమెంట్ ఖచ్చితంగా ఉండాలి. రిజిస్ట్రార్ ఆఫీస్కి మీ ఆఫీస్కి కూడా అదే that document will be there. ఎలా ఓకే రెడీ.
ఎంఆర్ఓ ఉన్న వాళ్ళు ఫైల్ ఆల్రెడీ ఉంది.
తర్వాత you can't say this thing. అది ఇలా చెప్పడానికి అవసరం లేదు. ఇది వాళ్ళ దగ్గర వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. మనం అది కోర్టు నుంచి కోర్టు నుంచి
సీనియర్స్ మాకు చెప్పిన మాట.
కోర్టు ఎదుర్కోవాలి. అది మనం చెక్ చేద్దాం. రికార్డ్ ఉంటే ఓకే, లేకపోతే వేరే ఏం ఆ, మన దగ్గర యాక్చువల్లీ ఆప్షన్ ఉందా? అది
వీళ్ళు అప్పుడు వెంచర్ వేసినప్పుడు క్లెయిమ్ చేసిండరు సార్, క్లెయిమ్ చేసిండరు.